Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్న విషయం మనం రోజు చవి చూస్తూనే ఉన్నాం. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. సాగునీరు, త్రాగునీటికి కష్టం ఏర్పడే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. ఈ మధ్యకాలంలో ఒక బోర్ డ్రిల్లర్ వేసిన బోర్లలో సుమారు 50లో కేవలం ఒక 5-6 మాత్రమే సక్సెస్ అయినాయని చెప్పడం జరిగింది. భూగర్భ జలాలు ఎంత అడుగంటిపోయాయో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో పాడి పశువుల్లో పాల ఉత్పత్తి తగ్గకుండా ఉండాలన్నా, గొర్రెలు మేకలు శరీర బరువు బాగా పెరిగి మార్కెటింగ్కు త్వరగా రావాలన్నా కానీ పశుగ్రాసాలు సాగు చేసి మేపడం చాలా కష్టం. పశుగ్రాసాల దిగుబడి కూడా చాలా తక్కువగా ఉండే ప్రమాదం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో పాల దిగుబడి, శరీర బరువు తగ్గకుండా ఉండడానికి మనకు ఆపద్బంధులాగా సైలేజు ఎంతగానో ఉపయోగపడుతుంది. గొర్రెలు మేకల పెంపకందారులు, పాడి పశువుల పెంపకందారులు ఈ సైలేజీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సైలేజీ, దీన్నే మాగుడు గడ్డి అంటారు. దీని గురించి తెలియని రైతులే లేరు. సైలేజీను ఇంటి దగ్గరనే చాలామంది తయారు చేసుకుంటారు. లార్జ్ స్కేల్లో అంటే పెద్ద ఎత్తున తయారు చేసుకున్నప్పుడు బేల్స్ రూపంలో, బంకర్ల రూపంలో తయారు చేసుకుంటారు. మీకు స్లైడ్లో ఆ ఫోటోలు కూడా చూపిస్తున్నాను. అదేవిధంగా చిన్నకారు సన్నకారు రైతులు చిన్న ఎత్తులో ప్లాస్టిక్ డ్రమ్ములలో కానీ ప్లాస్టిక్ బ్యాగులలో సైలేజీని తయారు చేసుకొని చేయడం జరుగుతుంది. సరే, ఈ సైలేజీ తయారు అనేది నైపుణ్యంతో కూడిన ప్రక్రియ. పశుగ్రాసాల్ని కంపల్సరీగా సాగు చేయాల్సి ఉంటుంది, లేబర్ కావాల్సిన అవసరం ఉంటుంది, టైం కావాలి. వర్షాకాలంలో సైలేజీని తయారు చేసుకోవడం చాలా కష్టం. పశుగ్రాసాల సాగే కష్టం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో సైలేజీ తయారు చేసుకోవడం కూడా చిన్నపాటి రైతులకు చాలా కష్టం. అటువంటి సందర్భాల్లో మార్కెట్లో దొరికే సైలేజీను కొని పశువులకు, గొర్రెలు మేకలకు వాడడం వల్ల పాల ఉత్పత్తి కానీ శరీర బరువు ఎదుగుదల కానీ చాలా బాగా ఉండే అవకాశం ఉంటుంది. పచ్చిగడ్డి దొరకని ఈ సమయాల్లో సైలేజ్ అనేది పచ్చిగడ్డికి ప్రత్యామ్నాయము. ఇది మార్కెట్లో చాలా చోట్ల లభించడం, చాలామంది రైతులు ఇప్పటికే వాడడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో సబ్సిడీ మీద కూడా సైలేజీని సరఫరా చేయడం జరిగింది. హైదరాబాదులో వివేక్ చంద్ర, అతని ఫ్రెండ్ ఇద్దరు యువకులు 300కు పైగా ఎకరాల్లో సూపర్ నేపియర్ సాగు చేస్తున్నారు. ఆ సూపర్ నేపియర్తో సైలేజీ తయారు చేసి అందియడం అనేది చేస్తున్నారు. దాంతో వారు కూడా ఆర్థికంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ఒక స్వయం ఉపాధిగా ఈ సైలేజీ తయారీని ఎంచుకున్నారు. ఈ సైలేజీని కేవలం వాళ్ళు కిలో 8.5 రూపాయలకి అందిస్తున్నారు ప్లాస్టిక్ బ్యాగులలో. వీరు తయారు చేసే సైలేజు 8 మాసాల పాటు భద్రంగా ఉంటుంది, నాణ్యతగా ఉంటుంది. మీకు ఎవరికైనా సైలేజ్ కావలిస్తే సంప్రదించడానికి వారి నెంబరు స్లైడ్లో ఇస్తున్నాను, చూడండి.
పశువుకు రోజుకు కనీసం ఒక 20 కిలోల సైలేజ్ ఇచ్చామనుకోండి, అటువంటప్పుడు కేవలం ఒక 3 నెలలు 90 రోజులకు గనక మనం పరిగణలోకి తీసుకుంటే సుమారు 2 టన్నుల సైలేజీ కావాలి. ఒక 5-6 పశువులు ఉన్న రైతు 10 టన్నుల సైలేజీని కొనుగోలు చేసి ఆయన భద్రంగా ఉంచుకుంటే ఈ ఎండాకాలంలో ఎటువంటి బాధపడాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా గొర్రెలు మేకల పెంపకందారులు ఒక్కొక్క గొర్రెకు సుమారు 2.5 కిలోల సైలేజ్ ఇచ్చారనుకోండి, ఆ సైలేజీని ఒక 3 నెలల పాటు అందించారనుకోండి, ఒక్కొక్క గొర్రెకు 225 కిలోల సైలేజీ కావాలి. ఆ విధంగా ఒక 50 గొర్రెలు ఉన్నటువంటి గొర్రెల పెంపకందారులు సుమారు ఒక 11 మెట్రిక్ టన్నుల సైలేజీని ముందే నిల్వ చేసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా నిల్వ చేసుకోవడం వల్ల పచ్చిగడ్డి దొరకకపోయినా మనం బాధపడాల్సిన పని లేదు. పచ్చిగడ్డికి ప్రత్యామ్నాయంగా సైలేజీ చక్కగా ఉపయోగపడుతూ పోషక విలువలు కూడా దీంట్లో ఉంటాయి. దాని ద్వారా పాడి పశువుల్లో పాల దిగుబడి తగ్గకుండా ఉంటుంది. దాంతోపాటు గొర్రెలు మేకల పెంపకందారులు కూడా శరీర బరువులో మార్పు పెరగడం అనేది గమనించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ గడ్డు పరిస్థితుల్లో సైలేజీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.